భారతదేశ సముద్ర ఆహార ఎగుమతి రంగానికి సకాలంలో ఉపశమనం కలిగించి కొత్త విశ్వాసాన్ని నింపుతూ రెండు ముఖ్యమైన వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవడంతో సీఫుడ్ ఎగుమతిదారులకు సముద్ర ఆహారంపై విధించిన దిగుమతి సుంకాలు గణనీయంగా తగ్గించడం శుభ పరిణామమని భారత సీఫుడ్ ఎగుమతిదారుల సంఘం అధ్యక్షుడు పవన్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. నగరంలో ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఇటీవల యూరోపియన్ యూనియన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం విజయవంతం కావడంతో అమెరికా సంయుక్త రాష్ట్రాలతో కుదిరిన వాణిజ్య అవగాహన సముద్ర ఆహారంపై విధించిన దిగుమతి సుంకాలు గణనీయంగా తగ్గించబడతాయన్నారు. అమెరికా సంయుక్త రాష్ట్రాలు భారతీయ సముద్ర ఆహారానికి అతిపెద్ద వ్యాపార కేంద్రంగా కొనసాగుతుందని, యుఎస్తో కుదిరిన వాణిజ్య ఒప్పందం ద్వారా సుంకాలు పద్దెనిమిది శాతంకు తగ్గించబడడంతో భారతీయ సముద్ర ఆహార ఎగుమతులకు పోటీ సామర్థ్యం, మార్కెటింగ్ తిరిగి లభించడాన్ని సీఫుడ్ ఎగుమతిదారులు సంఘం స్వాగతం తెలుపుతుందన్నారు. రాష్ట్రానికి చెందిన సముద్ర ఆహార ఎగుమతిదారులు ఎదుర్కొన్న తీవ్రమైన సవాళ్లను కేంద్ర ప్రభుత్వంతో సమర్థవంతంగా ప్రస్తావించినందుకు సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారత సీఫుడ్ ఎగుమతిదారుల సంఘం ప్రతినిధులు నరేష్ కుమార్, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
కూడా ఎంత స్పీడ్గా రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగితే అంత స్పీడ్గా రిజిస్ట్రేషన్ చేయించుకోమని. సెకండ్ థింగ్ ఏంటంటే అండి, మనం free of antibiotics products supply చేయాలి. ఇవాళ ప్రపంచం అంతా కూడా మనం ప్రమోట్ చేసి బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నాం. మనం మనం మిగిలిన కంట్రీస్తో మనం కంపీట్ అయ్యి ఇంకా బెటర్ వాల్యూమ్స్కి వెళ్ళాలి, ఇంకా బెటర్ సస్టైనబుల్ ప్రోడక్ట్ ఇవ్వాలి అంటే ఎక్కడా కూడా మన ఫార్మింగ్స్ మన ఫార్మింగ్లో కానీ ఎక్కడ యాంటీబయాటిక్ అనేది ఎక్కడ ఉండకూడదండి. సో మేము ఫార్మర్స్కి విన్నవించుకునేది ఏంటంటే, ఎక్కడ యాంటీబయాటిక్ ఫ్రీ ప్రోడక్ట్ పండించి కొద్దిగా ఈ ఫార్మ్ రిజిస్ట్రేషన్స్ అన్నీ చేయించుకుని మాకు మద్దతు ఇస్తే definitely we will be able to మేము అన్ని ఎన్ని దేశాలకన్నా వెళ్ళి కొత్త మార్కెట్స్ ఓపెన్ చేసి మేము ఎక్స్ప్లోర్ చేసి అమ్మడానికి ఇంకా మాకు చాలా మద్దతుగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
There are certain items where the import duty went up to twenty-six percent also. So with the new uh, free trade agreement between India and E U, that will come down to zero. So ఈయూకి ప్రస్తుతానికి one point one billion dollar business జరుగుతోందండి last year twenty four twenty four twenty five వరకు. కానీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో అదే trade almost thirty eight percent పెరిగిందండి ఇప్పటికి. అప్పుడు అంటే from April to November statistics చూస్తే there is a increase of thirty eight percent in trade between India and E U. ఈ ట్రేడ్ అగ్రిమెంట్ ఒకవేళ అమల్లోకి వస్తే, ఆ, మా ఉద్దేశ ప్రకారం ఇది అమల్లోకి ఇమీడియట్గా రాదండి. It will take at least nine to twelve months ఇది అమల్లోకి రావాలంటే. ఎందుకంటే ఈ సైన్ చేసిన అగ్రిమెంటు ప్రతి ఈ ట్వంటీ సెవెన్ ఈయూ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ పార్లమెంట్లోకి వెళ్ళి పార్లమెంట్లో అప్రూవ్ అయ్యి then it becomes an act. దానికి కనీసం ఒక ఏడాది అనే టైం పట్టచ్చు. బట్ స్టిల్ అయితే మాత్రం ఇది అయిన అయిన తక్షణం మన ఈ టారిఫ్లు ఏవైతే కడుతున్నామో, డ్యూటీస్ ఏవైతే కడుతున్నామో ఈయూ మార్కెట్లో, that will come down to zero. So that will help us. ఎందుకంటే మనకి వి- మన కాంపిటీటర్ వియత్నాము లేకపోతే ఈక్వడారు, వీళ్ళందరికీ జీరో పర్సెంట్ డ్యూటీ ఉంది. అదే మనకు కూడా జీరో పర్సెంట్ అయిపోతుంది. So it will be a level playing field for all of us.
ఈ మధ్యన E U F E U free trade agreement and America అగ్రిమెంట్లు రెండు ఆ, జరగటంతో మన ఆంధ్రప్రదేశ్ రైతులకి, ఆక్వా రైతులకి ఇది చాలా బెనిఫిట్. ఇది దీని గురించి పర్సనల్గా I would like to thank Chandrababu Naidu గారు అండ్ లోకేష్ గారు, who have taken very మా మే- మాతోటి మల్టిపుల్ మీటింగ్స్, డిస్కషన్స్ జరిపి ఈ ఎఫ్ ఈ ఎఫ్టీఏ అండ్ అగ్రిమెంట్లకి వాళ్ళు చాలా వాళ్ళ స- వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేసి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడటం జరిగింది. So we would like to వాళ్ళ వాళ్ళు చేసిన కృషి వలన మాకు ఈవేళ ఈ ఎఫ్టీఏలు జరగటం జరిగిందని, మాకు ఈ రైతులకి చాలా బెనిఫిట్ అవటం వలన రైతుల ప్రైజెస్ పడిపోకుండా ఉండటం అనేది కూడా it's important. ఈవేళ ఆంధ్రప్రదేశ్ నుంచి తొంభై పర్సెంట్ ఎక్స్పోర్ట్ అమెరికాకే వెళ్తుంది. సో ఇది ఈ ఎక్స్పోర్ట్ నైంటీ పర్సెంట్ ఈ ఈ ఎఫ్టీఏ అగ్రిమెంట్ ఈ అమెరికాతో కుదరటం వలన మనకు ప్రైస్ డ్రాప్ అవ్వకుండా ఉంటుంది.